ఇతని వల్లే మేము బయటికి వెళ్ళాం, ఇతని ప్లాన్ ప్రకారం మమ్మల్ని బయటికి పంపించాడు. పాపం నల్లమోతు శ్రీనివాసరెడ్డి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారైతే ఆయన పడకటింట్లో కూడా ఎన్టీఆర్ ఫోటో పెట్టుకుని అంత ఆరాధించేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తే బయటికి వెళ్ళిపోయాడంటే మీరు ఆలోచించండి. అలాగే ఉపేంద్ర గారు మహామేధావి అని పేరు ఆ రోజుల్లో. అలాంటి ఆయన అసలు ఉద్యోగం, రైల్వే ఉద్యోగాన్ని వదిలేసి ఎన్టీఆర్ గారి వీర వీరాభిమాని, అతను వచ్చి పార్టీలోకి అతను బయటికి వెళ్ళిపోయాడు. ఇలా ఎన్టీఆర్ గారు పక్కనున్న వాళ్ళందరినీ కూడా బయటికి పంపించేసి ఎక్కువ నారాయణ ఈయనొక్కడే మొత్తం పెత్తనం. ఇక పాపం ఎన్టీఆర్ గారు ఇంకెవరి మీద డిపెండ్ అవ్వాలి, సొంత అల్లుడు కదా. అందులో సీనియర్స్ అంతా బయటికి వెళ్ళిపోయారు, జానారెడ్డి గారు వెళ్ళిపోయారు. ఎవరి మీద ఆధారపడాలంటే ఇక అల్లుడే దిక్కయ్యాడు. అందుకని మొత్తం ప్రధాన కార్యదర్శి పోస్టులు ఇచ్చి నాయన నువ్వే చూడు పార్టీ అంతా, ఎవరు వచ్చినా కూడా అదిగో అబ్బాయి దగ్గరికి వెళ్ళండి, చంద్రబాబు దగ్గరికి వెళ్ళండి అని చెప్పేవారు. ఇట్లా అతను పార్టీలో ఒక పార్టీ మీద ఒక పట్టు సాధించుకుంటూ వస్తున్నాడు. తనకిష్టమైన వాళ్ళందరినీ కమిటీల్లో వేసుకోవడం ప్రారంభించాడు. ఎందుకంటే అతని ఒకటే ఉంది, అతని గోలు ఏంటి, సీఎం పోస్టు. మొదటి నుంచి కూడా పాపం అమాయకుడైనటువంటి ఎన్టీఆర్ గారు ఇతని దుర్మార్గాన్ని కనిపెట్టలేకపోయాడు. ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు మనకు వెన్నుపోటు పొడుస్తారని మనం ఊహించలేము. కానీ ఇంట్లో ఉండే వాళ్ళ వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతాయని మనం ఈ మధ్య కూడా చూస్తూనే ఉన్నాం వైఎస్ఆర్ ఫ్యామిలీలో కూడా. అందువల్ల దారుణంగా ఇట్లాంటి మో వెన్నుపోటుకి అప్పటి నుంచే శ్రీకారం చుట్టాడు. దానికి ఎవరు కావాలి? అదిగో పత్రికలు కావాలి, ప్రచారానికి పబ్లిసిటీకి పత్రికలు కావాలి. అందువల్ల ఈనాడు అప్పటికే ఎన్టీఆర్ గారితో ఈనాడు విభేదించి ఉన్నాడు రామోజీరావు. ఎందుకంటే ఆయన చెప్పిన పనులు ఈయన చేయలే. వందల ఎకరాలు ఆయన అడిగితే ఎన్టీఆర్ ఒప్పుకోరు. మన జగన్మోహన్ రెడ్డి గారు లాగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్యాయాన్ని ఒప్పుకోరు గనుకనే కుటుంబం దూరమైంది, అది వేరే విషయం. ఆ రోజు కూడా సేమ్ అంతే, ఎన్టీఆర్ గారు ఒప్పుకోలేదు, నీ ఇష్టం వచ్చినట్టు పేదవాళ్ల భూములు ఎలా ఆక్రమిస్తావు అని చెప్పి ఆయన ఒప్పుకోలేదు. దాంతో ఇక రామోజీ కక్ష కట్టాడు, ఈయన దించేయాలి ఎట్లయినా, ఎన్టీఆర్ మళ్ళీ రాకూడదు పదవిలోకి, ఆ స్థానంలో ఒక కీలు బొమ్మను పెట్టాలా, తన చేతిలో పూర్తిగా ఆటలాడేటువంటి ఒక బొమ్మ కావాలా.